పరిష్కారమే విద్య. అట్లాంటి విద్యను వాళ్ళకి అందజేస్తే ఆ పుణ్యం డెఫినెట్గా మీకు కానీ మీ పిల్లలకు కానీ ఎప్పటికీ తోడుంటుంది. ఆ భగవంతుడు మీ పిల్లలకి ఎప్పటికీ కూడా మంచి చేస్తాడు. మహాత్మా జ్యోతిబా ఫూలే ఒక విషయం చెప్పారు, విత్తం లేకనే శూద్రులు అధోగతి పాలవుతున్నారు. ఈ అన్ని అనర్థాలకు కారణం అవిద్య మాత్రమే అని చెప్పి ఆ కాలంలో దాదాపు 200 సంవత్సరాల క్రితమే ఆయన భార్యను ఒక ఉపాధ్యాయురాలుగా తయారు చేసి, అప్పుడు ఎందుకంటే ఆడవాళ్ళు చదువు చెప్పాలంటే మన మాదిరి ఇప్పుడు మొగోళ్ళు చదువు చెప్పేదానికి అవకాశం ఆ కాలంలో ఉండేది కాదు. అందుకోసమని తన భార్యని విద్యావంతురాలుగా తయారు చేసి తన భార్య ద్వారా దళిత వాడల్లోకి, పేద వర్గాల్లోకి, అసలుకి మహిళలకి చదివే రాదు ఆ కాలంలో. ఎందుకంటే కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమైన ఆ చదువుని ఖచ్చితంగా అన్ని వర్గాలకు అందజేయాలనే ఆలోచనతో మహాత్మా జ్యోతిబా పూలే గారు తన భార్యని విద్యావంతురాలుగా తయారు చేసి తన ద్వారా ఆ దళిత వాడల్లోకి, పేద వర్గాలకి చదువును అందించేసిన మహానుభావుడు ఆయన. అప్పుడు ఆ సందర్భంగా ఎందుకంటే ఎందుకు ఫ్రీగా మేము ఎందుకు చదువు చెప్పాలన్నది అదే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆమె చదువు చెప్పడానికి దళిత వాడల్లోకి వెళ్ళేటప్పుడు ఆమె మీద పేడ వేసేవాళ్ళు, తర్వాత రాళ్ళు వేసేవాళ్ళు. ఆ సందర్భాన్ని చూసుకొని ఆమె తన భర్త వైపు చాలా బాధపడుతుంది. ఏమండి, మనకి ఇంత అవసరం మనకి ఏంటి? వాళ్ళ కోసం వాళ్ళ జీవితాలు బాగుపడాలనే ఆలోచనతో మనం చదువు చెప్పడానికి వెళ్తుంటే వాళ్ళు మన మీద ఈ విధంగా దాడి చేస్తా అంటే మనకు ఆ అవసరం ఏముంది అంటే ఆయన చిరునవ్వు నవ్వి, అంత తేలిగ్గా తీసుకోవద్దు, ఈ సమాజంలో మనం పిల్లలు వద్దనుకొని ఈ సమాజమే మన పిల్లలు అనుకున్నాం. ఆ పిల్లల్ని విద్యాభివృద్ధి చేస్తే తప్ప వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడవు. ఆ సందర్భంగా ఎన్నో రకాలైన సేవలు చేసుకుంటే వాళ్ళు తనకి పిల్లలు వద్దనుకొని ఒక విధవ బ్రాహ్మణుల యొక్క పిల్లవాడిని తన దత్తత తీసుకొని ఆయన్ని చదివించుకొని డాక్టర్ తీసుకున్నాము, డాక్టర్ తయారు చేస్తారు ఆవిడ. చేస్తే ఆ సందర్భంగా టీబీ వస్తే, టీబీ వచ్చి పూనాలో వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్ తుప్పెత్తేసి అంత ఉరికి వెళ్ళిపోతున్నప్పుడు భయంకరమైన ప్లేగు వ్యాధి వెళ్ళిపోతే ఆమె తన హాస్పిటల్ పెట్టింది కొడుకు కోసం. ఆమె దాన్ని ఏమాత్రము తేలిక తీసుకోకుండా ఆ పేషెంట్కి సేవ చేస్తూ ఆ రోగం తగిలి మరి ఆమె ఆ ప్రాణం కోల్పోతుంది. ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే సమాజానికి సేవ చేయడానికి అవకాశం రావడం ఒక మహద్భాగ్యంగా మీరు స్వీకరిస్తారని ఆశిస్తూ, ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని 100కి 100%.